తిమోతి అన్నయ్య గారు వందనాలండి. నేను మీ ప్రార్థన వల్ల నేను రాలేను అనుకున్న ఇంట్లో నుంచి మీ ప్రార్థన వల్ల నేను బయటపడ రాగలిగాను. మీ ప్రార్థన నాకు ఎంతో బలపరింది. ఆ రబీ వాళ్ళ మనసు మార్చి నేను ఆ ఇంట్లో నుంచి రాగలిగాను. రెండో ఇంట్లోకి వచ్చాను. ఈ ఇల్లు కొంత పర్లేదు. సరేనా అయ్య గారు, మీకు వందనాలండి. మీకు వందనాలు. మీకు తోడబుట్టిన దానిలాగా అనుకుని నా గురించి ఇంకా ప్రార్థన చేస్తారని మనవి చేసుకుంటున్నానండి. నా బిడ్డలు ఇద్దరు గురించి ప్రార్థన చేయండి. మరీ మరీ ముఖ్యంగా నా ఇద్దరు బిడ్డల గురించి ప్రార్థన చేయండి. నా భర్త గురించి ప్రార్థన చేస్తారని మీ ప్రార్థన వల్ల మా కుటుంబం మారాలని నేను దయచేసి అడుగుతున్నానండి. సరేనండి. ఈ అరబీ కుటుంబం గురించి ఒక్క 2 సంవత్సరాల ఇంట్లో నాకు ఆదరణ కల్పించేలాగా ఇంకా ప్రార్థన చేస్తారని, మీ ప్రార్థన మాకు ఇంకా బలపరాలని, నా కుటుంబం మారాలి, ఈ ఒక్క 2 సంవత్సరాలు ఈ గృహంలో నేను నిలవాలని, నా గురించి ఇంకా ప్రార్థన చేస్తారని మిమ్మల్ని మనం చేసి అడుగుతున్నానండి. నా పేరు సుధా, నా కొడుకు పేరు హరి, నా కూతురు పేరు గోగులమ్మ, మా ఆయన పేరు రాఘవ. నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి అయ్యగారు. మీ ప్రార్థన ఎంతో విలువైంది. ఎంతోమంది నేను బలపరాను. మీ ప్రార్థన నాకు ఎంతో మేలు జరిగింది. ఇంకా మేలు జరగాలని నా కుటుంబం గురించి ఇంకా ప్రార్థన చేయండి. నా కొడుకు నా కూతురు ఇంకా మారాలి. ఈ అరబీ వాళ్ళ మనసులు మారాలి. ప్రార్థన చేసి నన్ను ఇంకా బలపరచండి. నా కుటుంబాన్ని కూడా బలపరచాలి. నేను ఇంటికి వస్తంగానే నేను బాప్టిజం తీసుకోవాలని మన గట్టిగా నిర్ణయించుకున్నాను. ఎందుకంటే నేను 2 కంట్రీకి వెళ్ళాను. ఏ కంట్రీలో కాడ నేను 2 ఇళ్ళు మారిందే లేదు. ఇక్కడికి వచ్చాను, 2 ఇళ్ళు మారాను. నాకు అదే బాధగా ఉంది. ఇంకెక్కడికి మారకుండా ఈ గృహంలో ఉండేలాగా నాకు ఇంకా నా గురించి ఇంకా ప్రార్థన చేయమని మీకు మరీ మరీ మనవి చేసి అడుగుతున్నాను. నా మొదటి జీతం రాంగ్ తిమోతన్ని గారు, నా గురించి ఇంకా ప్రార్థన చేయండి. నా కుటుంబం నా కుటుంబం నా మేలు మీ మేలు ఎప్పటికీ మర్చిపోను. మీ కుటుంబానికి ఎలలేని వందనాలు. నా కుటుంబం తరపున, నా పిల్లల తరపున, నా భర్త తరపున మీకు ఎలలేని వందనాలు, ఎలలేని స్తుతులు స్తోత్రాలండి. మీ కుటుంబం ఎప్పుడూ చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరేనయ్య గారు, మీ ప్రార్థన ఎంతో విలువైంది. నాకు ఇంకా మీ ప్రార్థన ఇంకా కావాలి. నేను ఇంకా బలపరాలి. ఈ ఇంట్లో 2 సంవత్సరాలు ఉండాలి. నా పిల్లలు మారాలి, నా భర్త మారాలని ప్రార్థన చేయమని మీకు మరీ మరీ మనవి చేసి అడుగుతున్నాను. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. మీకు వందనాలు అయ్యగారు. అడుగుతున్నానండి అయ్యగారు, మీ ప్రార్థన ఎంతో బలపరిచింది, ఎంతోమందిని బలపరచాలని, మీ కుటుంబం ఎంతోమంది పుణ్యం కట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తిమోతి అన్నయ్య గారు, నేను సాక్ష్యం చెప్పుకుంటున్నాను. మీరొస్తే ఇక్కడే చెప్దాం అనుకున్నాను. నా కుటుంబం గురించి ఇంకా ప్రార్థన చేయమని మీకు చేతులు జోడించి అడుగుతున్నాను అయ్యగారు.
నేను ఇంటి 2 సంవత్సరాలు నాకు స్థానం కల్పించే దేవుడు కల్పిస్తే మీ వందన నేను ఇంకా బలపరిచి దేవుడి వైపు తిరిగేసాను. ఇంకా తిరగాలని నా గురించి ఇంకా ప్రార్థన చేయమని మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నాను అయ్యగారు. ఇది దీవించి నాకు ఇంకా మీ ప్రార్థన నాకు ఇంత అవసరం, నా గురించి ఇంకా ప్రార్థన చేయండి. ఇంట్లో ఒక్క 2 సంవత్సరాలు నాకు స్థానం కనిపించేలాగా దేవుణ్ణి నా గురించి ప్రార్థన చేయమని మీకు మరీ మరీ చేతులు జోడించి అడుగుతున్నాను తిమోతి గారు. నా సాక్ష్యాన్ని దీవించమని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. నా గురించి ఇంకా ప్రార్థన చేయండి. మీ ప్రార్థన మాకు ఇంకా బలపరచాలని, ఈ కుటుంబం ఈ అరబీ కుటుంబం ఇంకా మారాలని తన్ని గారు ఈ చిన్న చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవిస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరి మరి మనం చేసి అడుగుతున్నాను అయ్యగారు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను అయ్యగారు. వందనాలు అన్నయ్య గారు.